జల్పల్లి నగరవాసులకు, అలాగే మున్సిపాలిటీ ప్రజానీకానికి అందరికి కూడా రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రోడ్లు భద్రతా వారోత్సవాల సందర్భంగా రోడ్డు మరణాలని మనం నివారించుకునేందుకు మీ అందరి దగ్గరికి నివారణ చర్యలు తెలియజేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి మీ అందరు కూడా ఈ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటూ, ఇవాళ ఎంతో మంది యువకులు ఇవాళ బైకుల పైన, స్పోర్ట్స్ బైకులతోటి ఇవాళ తమ ప్రాణాలను హరిస్తూ ఎంతో మంది బయటి వాళ్ళ ప్రాణాలను కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, రయ్యి రయ్యి బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా. రయ్యు రయ్యు
బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
రయ్యు రయ్యు బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.
రయ్యు రయ్యు బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
అరే స్పీడు థ్రిల్లు నిస్తది, స్పీడు థ్రిల్లు నిస్తది, అది మించితే ముంచేస్తది. రయ్యు రయ్యో, రయ్యు రయ్యో, అరే రయ్యు రయ్యో బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల
పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
రయ్యు
రయ్యో బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
బోరు కొట్టిందని నీవు బీరు తాగకు కుర్రోడా, బోరు కొట్టిందని నీవు బీరు తాగకు చిన్నోడా, కారులో షికారు చెయ్య కాలు దువ్వకు పిల్లోడా.
కారులో షికారు చెయ్య కాలు దువ్వకు చిన్నోడా. కారులో షికారు చెయ్య కాలు దువ్వకు చిన్నోడా.
మత్తు మత్తు గుంటది, మత్తు మత్తు గుంటది, నీ ఇల్లు ఆగమైతది. రయ్యో రయ్యో,
రయ్యో రయ్యో,
రయ్యో రయ్యో బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, అది బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
రయ్యో రయ్యో బైకు పైన జోరు తగ్గై కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది చిన్నోడా.
ఆ సెల్లు ఫోను, అరే సెల్లు ఫోను చెవుల పెట్టి మాట్లాడొద్దు కుర్రోడా, సెల్లు ఫోను చెవుల పెట్టి మాట్లాడొద్దు కుర్రోడా, ఎదురొచ్చే బండి నీకు యముడైతది పిల్లోడా.
ఎదురొచ్చే బండి నీకు యముడైతది చిన్నోడా.
ఎదురొచ్చే బండి నీకు యముడైందే చిన్నోడా.
అరే సెల్లు సల్లగుంటది, సెల్లు సల్లగుంటది, నీ ఇల్లు ఆగమైతది.
అయ్యో రయ్యో, అయ్యో రయ్యో, అరెరెరెరె, అయ్యో రయ్యో, బైకు పైన జోరు తగ్గే కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతే చిన్నోడా. రయ్యో రయ్యో, బైకు పైన జోరు తగ్గే కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతే చిన్నోడా.
ఆ హెల్మెట్ సీటు బెల్ట్, అరే హెల్మెట్ సీటు బెల్ట్ ధరించాలి చిన్నోడా, ఎగిరి పడితే హెడ్డుకెంతో రక్షణిచ్చు పిల్లోడా.
ఎగిరి పడితే ఎడ్డుకెంతో రక్షణిచ్చు చిన్నోడా, ఎగిరి పడితే ఎడ్డుకెంతో రక్షణిచ్చు చిన్నోడా.
అరే నిర్లక్ష్యం చేస్తివా, నిర్లక్ష్యం చేస్తివా, నిండు ప్రాణం పోతది. రయ్యో రయ్యో,
రయ్యో రయ్యో, భలే భలే, రయ్యో రయ్యో, బైకు పైన జోరు తగ్గే కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతే చిన్నోడా. రయ్యో రయ్యో, బైకు పైన జోరు తగ్గే కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతే చిన్నోడా.
ట్రాఫిక్ సిగ్నళ్లను పాటించాలి కుర్రోడా, ట్రాఫిక్ సిగ్నళ్లను పాటించాలి కుర్రోడా, జంపు చేస్తే నిన్ను ఇంటి బెల్లు కొట్టును పిల్లోడా.
చెప్పు చేసే ఇంటి నీకు బెల్లు కొట్టు చిన్నోడా, చెప్పు చేసే ఇల్లు ఇంటి బెల్లు కొట్టు చిన్నోడా.
సీసీ పెరుగుతుంటది, సీసీ పెరుగుతుంటది, అది పెరుగుతుంటది. రయ్యో రయ్యో,
రయ్యో రయ్యో, బల బల బల, రయ్యో రయ్యో, బైకు
పైన జోరు తగ్గే కుర్రోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా, బొక్క బోర్ల పడ్డాదంటే ప్రాణం పోతది పిల్లోడా.